నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. మాధవి కుమార్ చేసినట్లే తల పక్కకు తిప్పి కళ్ళు ఎగరేస్తూ కుమార్ వంక సూటిగా చూసి ఒక నవ్వు నవ్వింది. అయితే రేపు నేను ఫుల్లుగా అయిపోయాను అన్నమాట, కుమార్ దీనంగా ముఖం పెట్టి అన్నాడు. మరే అంటూ మాధవి నవ్వింది. రేపు ఒక్కరోజు నేను చెప్పిన మాట విను అన్నాడు కుమార్. తర్వాత రోజునుంచి నువ్వు నా మాట వింటావా బావా అని అడిగింది మాధవి. నీకు నేను ఏ మాట ఇవ్వను, ఇస్తే నన్ను పీడిస్తావు అంటూ లేచి చేయి కడుక్కున్నాడు. మళ్ళీ మాధవి దగ్గరికి వస్తుంటే, బావా సర్టిఫికెట్ చూస్తాను అని అడిగింది. తర్వాత చూద్దువులే మాధవి, 2 రోజులనుంచి సరిగా నిద్రపోలేదు కదా, హాయిగా నిద్రపో అన్నాడు. లేదు బావా, నేనిప్పుడు సర్టిఫికెట్ చూస్తాను అని మారం చేసింది మాధవి. తన గదికి వెళ్ళి బీరువా ఓపెన్ చేసి తన దగ్గర ఉన్న ఫైల్స్లో ఒక ఫైల్ తీసుకొచ్చి అందులోని 10th class certificate తీసుకొచ్చి చూపించాడు కుమార్. మాధవి 10th సర్టిఫికెట్ని కన్ను ఆర్పకుండా చూసింది. నూనుగు మీసాలతో కుమార్ 10th class photo చాలా నచ్చింది. CH Kumaraswamy son of CH Suresh Savitri అని పేర్లను చదివింది. సర్టిఫికెట్ చూసి ఫోన్లో ఫోటో తీసుకుంది. ఇప్పుడు ఇది అత్తమ్మకు చూపించకు, బాధపడుతుంది అంటూ వెళ్ళి బీరువాలో పెట్టేసి వచ్చేసరికి అంత సర్దేసింది. ఇక మాధవి నిద్రపో అన్నాడు కుమార్. కాసేపు మాట్లాడుకుందామా అని అడిగింది మాధవి. ఇప్పుడు చాయ్లా మాటలు చెబుతావా అని అన్నాడు. అవి నీకు ఒక్కడికే చెప్పనని చెప్పానుగా, ఊరందరి ముందు చెబుతావా అంటూ కుమార్ ఓ నవ్వు నవ్వి, ఇప్పుడే వెళ్ళి పడుకో, రేపు పెళ్లి ఉందిగా అన్నాడు. మళ్ళీ ఏదో గుర్తొచ్చి, మాధవి రేపు పెళ్లికి గోరింటాకు పెట్టుకోవాలని ఉంది అని చెప్పావుగా, కోన్ తెచ్చుకున్నావా అని అడిగితే తెచ్చుకున్నాను అన్నట్టు తల ఊపింది. ఇప్పుడు పెట్టుకుని పడుకో అన్నాడు కుమార్. బయటికి వెళ్లి తాళం వేస్తుండగా ఫోన్ మోగేసరికి నెంబర్ చూసి, హలో విజయ్, ఈ సమయంలో ఫోన్ చేశారేంటి అని అడిగాడు. మరి మేము విజయవాడకి వచ్చేశాం, ఈశ్వర్ వాళ్ల ఇంట్లో ఉన్నాం, అది మీకు చెప్పడానికే ఫోన్ చేశాను.
మాధవి ఇప్పుడు ఎలా ఉంది? తనతో మీరు నా గురించి ఏమీ చెప్పలేదు కదా అని అడిగాడు. మాధవి బానే ఉంది. నేనేమీ మీ గురించి చెప్పలేదు అన్నాడు కుమార్. అంత టైం మాధవి ఎక్కడ ఇచ్చింది అనుకుంటూ. చెప్పవద్దు. రేపు నేను తనని బ్రతిమలాడుకుంటాను. మీకు చెప్పాను కదా కాబోయే భార్యని బ్రతిమిలాడుకోవడంలో చాలా ఆనందంగా ఉంటుందని అన్నాడు విజయ్ సంతోషంగా. సరే మీ ఇష్టం అన్నాడు కుమార్. రేపు కాస్త తొందరగా రండి అని పెట్టేయబోతుండగా కుమార్ విజయ్ విజయ్ అని పిలిచాడు. ఏమిటి అని విజయ్ అన్నాడు. రేపు చందన పెళ్లి అయ్యేంతవరకు ఎవరూ ఏమీ మాట్లాడకండి. అసలు మా అత్తమ్మతో మీరు కలవద్దు. మా అత్తమ్మ గబుక్కున ఏమన్నా అంటే గొడవైపోతుంది. చందన పెళ్లిలో ఇది అసహ్యంగా ఉంటుంది. మీరు చందన పెళ్లి అయిన తర్వాత అందరూ కలిసి మాట్లాడుకుందాం అని చాలా మెల్లగా చెప్పినా ఖచ్చితంగా చెప్పాడు కుమార్. సరే అని ఫోన్ పెట్టేశాడు విజయ్. తన గది తాళం తీసి లోపలికి వచ్చాడు కుమార్. మంచం వాల్చి కూలర్ ఆన్ చేసి లైట్ ఆఫ్ చేసి మాధవి హాల్లో లైట్ ఆఫ్ చేయలేదు. ఏంటా అని చూసేసరికి మాధవి హాలులో కూర్చుని గోరింటాకు పెట్టుకోవడం చూశాడు. మంచంమీద వాలి మాధవి వైపు చూశాడు. మాధవి గోరింటాకు పెట్టుకుంటూ తన వైపే చూస్తుండడంతో ఇబ్బందిపడి ఇటువైపు తిరిగ పడుకున్నాడు. పడుకోగానే విజయ్ ఫోన్లో కాబోయే భార్యను బ్రతిమలాడుకోవడం చాలా బాగుంటుంది అని చెప్పింది గుర్తొచ్చింది. కాబోయే భార్యను బ్రతిమిలాడటం ఎలా ఉంటుందో నాకు తెలియదు కాని అలిగిన భార్యను బ్రతిమిలాడుకోవడం ఇంత బాగుంటుందని నాకు తెలియదు. 2 రోజులు నేను పడిన బాధకి టెన్షన్కి ఈరోజు ముగింపు వచ్చింది. నాకు నచ్చింది. రేపు ఏమవుతుందో నాకు తెలియదు. కాని ఈరోజుకి ఇప్పటికి మాధవి నా భార్య, భార్యని బ్రతిమిలాడడం, తర్వాత భార్య అలక మానటం బాగుంది అనుకున్నాడు. కాసేపటి తర్వాత అతనికి కళ్ల ముందు చాలా విషయాలు కళ్ల ముందు కదిలాయి. ఆ విషయాలన్నీ తోసుకుంటూ రెండే రెండు విషయాలు అతని కళ్ల ముందు వచ్చి నిలుచున్నాయి. ఒకటి బెదిరించడానికి వెళ్లగానే మాధవి తనని గట్టిగా కోగిలించుకోవడం. రెండు మాధవికి తాను భోజనం తినిపించడం. అన్నం తినిపించేటప్పుడు ఆమె పెదాల స్పర్శ తన వేళ్లకు తగులుతూ ఉండగా తాను పొందిన అనుభూతి.
ఈ రెండూ తన మనసులో, తన శరీరంలో తెచ్చిన మార్పులు. ఇవన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ హాయిగా నిద్రపోయాడు. మాధవి కూడా గోరింటాకు పెట్టుకుని లైటాఫ్ చేసి వెళ్లి పడుకుంది. తెల్లవారిన తర్వాత మాధవి లేచి శుభ్రంగా గోరింటాకు కడుక్కొని ఇంటి పనులు చేసి టిఫిన్ రెడీ చేసి పెట్టిన తర్వాత తలస్నానం చేసి మామూలు డ్రెస్ వేసుకుంది. భారతి కూడా తలస్నానం చేసి ఒకేసారి రెడీ అయింది. కుమార్ కొంచెం ఆలస్యంగానే లేచి తలస్నానం చేసి వెళ్లేటప్పుడు రెడీ అవుదాము అనుకుని తాను ఏదో ఒక డ్రెస్ వేసుకుని వచ్చాడు. ముగ్గురు కలిసి టిఫిన్ చేయడానికి కూర్చున్నారు. మాధవి తమతోపాటు కలిసి టిఫిన్ చేస్తుండడంతో భారతి వాళ్ల గొడవ తీరిపోయింది అనుకుంది. ఏం మాధవి, బావా నీకు కావాల్సింది ఇస్తానని చెప్పాడా? ఇంతకీ ఏమి అడిగావు అని అడిగేసరికి మాధవి ఒక నవ్వు నవ్వి ఊరుకుంది. తర్వాత భారతి మీరు రెడీ అవుతూ ఉండండి, నేను జాకెట్లు ఇచ్చేసి వస్తాను మళ్ళీ అని చెప్తూ ఉండగా, అత్తమ్మ ఇప్పుడు పెళ్లికి వెళ్తూ కూడా ఈ జాకెట్లు గోల ఏంటి అని అన్నాడు కుమార్ విసుగ్గా. జాకెట్లు ఇచ్చేసి వస్తాను మళ్ళీ, ఈ రోజుకి తీసుకోను, రేపు తీసుకొస్తాను అంది భారతి. అయినా నీకు ఎక్కడ దొరికింది ఈ సావిత్రి? ఇప్పటివరకు బట్టలు కుట్టావు, ఇప్పటినుంచేమో ఈ హుక్సులు కుట్టుకుంటున్నావు అని విసుక్కున్నాడు. ఒరేయ్ సావిత్రిని ఏమీ అనకు, మీ అమ్మ పేరు కూడా సావిత్రియే అన్నది భారతి. మా అమ్మ పేరు సావిత్రి అన్నంతమాత్రాన ఆ పేరు పెట్టుకున్న మిగతా వారిని నేను ఏమీ అనకూడదా అంటూ నవ్వాడు కుమార్. సరేలే అంటూ భారతి అక్కడ అలమరలో ఉన్న గిఫ్ట్ బాక్స్ చూసి, ఇది మర్చిపోతామేమో కనబడేలా కింద ఎదురుగా పెట్టుకోవాలి అనుకుంటూ దాన్ని పట్టుకుని తీయబోయింది. అది బరువు ఉండేసరికి, చాలా బరువు ఉంది కుమార్, ఇది మర్చిపోతామేమో కాస్త ఎదురుగా పెట్టరా అని చెప్పింది భారతి. కుమార్ దాన్ని మామూలుగా ఎత్తబోయాడు. కొంచెం ఎక్కువ బరువు ఉండేసరికి తను కూడా బలం ఉపయోగించి ఎదురుగా పెట్టి, ఏం తెచ్చావు మాధవి, ఇంత బరువు ఉంది అని అడిగాడు. మాధవి తర్వాత చెప్తాలే బావా అని ఒక నవ్వు నవ్వి ఊరుకుంది. తర్వాత ఉండేసరికి 9 అవుతూ ఉండేసరికి ఇక రెడీ అయిపోదాం అనుకున్నారు. మాలతి, గణేష్ ఎప్పుడొస్తారు అన్నారు అని కుమార్ భారతిని అడిగాడు. మాలతి ఇప్పుడొచ్చేస్తుంది.
గణేష్ మాత్రం మధ్యాహ్నం భోజనానికి వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు అని మాలతి చెప్పింది అని చెప్పి భారతి సావిత్రి ఇంటికి వెళ్ళింది. కుమార్ కూడా గదిలోకి రెడీ అవటానికి గదిలోకి వెళ్ళిన తరువాత హఠాత్తుగా కుమార్కి మాధవి చందన ఇచ్చిన చీరమీద జాకెట్ కుట్టించుకుందో లేదో అని డౌట్ వచ్చి మాధవి అంటూ పిలిచాడు. ఏంటి బావా అంటూ వచ్చింది మాధవి. చందన ఇచ్చిన చీరమీద జాకెట్ కుట్టించుకున్నావా అని అడిగాడు. లేదు బావా అన్నది మాధవి. అయితే ఇప్పుడు ఆ చీర కట్టుకోవా అని అడిగాడు. కట్టుకోను అని తల అడ్డంగా ఊపుతూ చెప్పింది. మంచిది. నేను కూడా ఆ డ్రెస్ వేసుకోను. నేను ఇంతవరకు ఇలాంటి డ్రెస్సులు వేసుకోలేదు, మనం నార్మల్ డ్రెస్లోనే వెళ్దాం అని కుమార్ అని అన్నాడు. ఈ డ్రెస్ వేసుకో బావా అంటూ పక్కనుంచి ఇంకొక కవర్ తీసి ఇచ్చింది. ఇది బుజ్జి నామకరణానికి మాలతి వాళ్ల మామగారు పెట్టిన డ్రెస్ కదా అంటూ తీసి చూశాడు. అందులో రాయల్ బ్లూ బ్లేజర్ ఉంది. దాన్ని చూసి ఇది ఏమి డ్రెస్సు? చందన పెట్టిన పెట్టిన డ్రెస్లా ఉంది. కాని ఆమె పెట్టింది గ్రీన్ కదా అన్నాడు. అవును గ్రీన్ ఏ అంది. అదేంటి మరి ఇది ఈ కలర్లో ఎలా మారింది? మార్చి నువ్వు తెచ్చావా అని అడిగాడు. నేను తెచ్చాను. కాని మార్చలేదు బావా, కొన్నాను అంది. కొన్నవా ఎప్పుడు? నువ్వు నైట్ ఇంటికి రాలేదే ఆ రోజు ఉదయం. నువ్వు చందనకి గిఫ్ట్ కొంటాను చెప్పావు. దాంతోపాటు ఇది కూడా తెచ్చావా? అవును బావా. అయినా ఈ కలర్ ఏంటి ఇంత డార్క్గా ఉంది? ఈ కలర్ కోసం ఎన్ని షాపులు వెతికానో నీకు తెలుసా బావా? ఎందుకు? నువ్వు నాకు రాయల్ బ్లూ డ్రెస్ తెచ్చావు. దానికి మ్యాచింగ్గా ఉంటుందని నీకు కూడా ఈ కలర్ వెతికి తెచ్చాను. మొన్న చందన కూడా గ్రీన్ బ్లేజర్ తీసింది. నీకేమో గ్రీన్ చీర, ఇప్పుడేమో నీది బ్లూ డ్రెస్ అయితే నాకు బ్లూ డ్రెస్ కొంటావా? మనము ఏమన్నా స్కూల్ ఫంక్షన్కి వెళ్తున్నామా ఒకే రంగు డ్రెస్సులు వేసుకెళ్లడానికి? అయినా నీకు నాకు ఒకే కలరెందుకు? చిన్నప్పుడు అత్తమ్మ నీకు మాలతికి ఒకే రంగు డ్రెస్సులు వేసేది. ఈ డ్రెస్సులు చూసి మీరిద్దరూ అక్క చెల్లెలు అనుకుంటారు అనేది. ఇప్పుడు ఒకే కలర్ డ్రెస్సులు వేసుకుని నువ్వు నేను వెళ్తే అక్కడ అందరూ ఏమనుకుంటారు? భార్యాభర్తలు అనుకుంటారు. నువ్వు నోరు ముయ్.
పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటావు. సరే, ఆ చందన తెచ్చిన డ్రెస్ ఇవ్వు, అదే వేసుకుంటాను. ఊహూ, నేను తెచ్చిందే వేసుకోవాలి. బాగోదు. చాలా బాగుంటుంది. బావ బావ బావా అంటూ మాధవి మారం చేసింది. సరే నువ్వు వెళ్ళు, నేను మార్చుకుంటాను. నేను ఎక్కడికి వెళ్ళను బావా. నువ్వు తొందరగా మార్చుకుంటే నిన్ను నేను రెడీ చేయాలి. నేనేమన్నా ఆడపిల్లనా నువ్వు నాకు రెడీ చేయడానికి అంటూ బయటికి వెళ్లి డ్రెస్ మార్చుకొని వచ్చాడు కుమార్. చాలా బాగున్నావు బావ, చెయ్యి చాపు అనగానే, ఎందుకు? నిన్ను నోరు తెరవమని అనలేదు, చెయ్యి చాపమని అన్నాను అంటూ చెయ్యి పట్టుకుని తన చేతిలో ఉన్న వెండి బ్రాస్లెట్ పెట్టింది. ఏంటిది మాధవి అని కుమార్ అడుగుతూ ఉండగానే మెడలో ఏమనే లాకెటున్న వెండి గొలుసు వేసింది. ఇదేంటి? ఏంటేంటో వేసేస్తున్నావ్? ఈఎమేంటి అన్నాడు. అంటే మాధవి బావా. అంటే ఇప్పుడు ఈఎం లాకెట్ పెట్టుకుని నేను పెళ్లికి రావాలా? అవును. పళ్ళు రాలిపోతాయి, నేను అసలు ఈ గొలుసే వేసుకోను. మధ్యలో ఎం లాకెటేంటి? బావా బావా వేసుకో అని మాధవి బ్రతిమలాడింది. నువ్వు ఎంత చెప్పినా ఎం లాకెటున్న గొలుసు నేను వేసుకోను అన్నాడు. సరే వేసుకోకు అంటూ కోపంగా గొలుసు తీసేసింది. అమ్మయ్యా అని కుమార్ నిట్టూర్చాడు. నీకు ఆ ఛాన్స్ నేను ఇవ్వను అన్నట్టు మాధవి ఈసారికే అని లాకెటున్న గొలుసు మెడలో వేసింది. మళ్ళీ ఇదేంటి? కే అంటే కుమార్ సరిపోయిందిగా. అంటే కే అనే లాకెటున్న గొలుసు తెచ్చి మరి అక్కడ ఎందుకు పెట్టావ్? ఆగాగు, అసలు రెండు గొలుసులు ఎందుకు తెచ్చా? నీకు ఏమని లాకెట్ ఉన్న గొలుసు పెట్టి నేను కే అని లాకెట్ ఉన్న గొలుసు వేసుకుందాం అనుకున్నాను, కాని నువ్వు చిన్న పిల్లోడిలా ఏడుస్తున్నావుగా, అందుకే మార్చాను అంటూ ఏమనే గొలుసు లాకెటున్న గొలుసు తాను వేసుకుంది మాధవి. మళ్లీ వెనక్కి తెరిగా కవర్లోనుంచి వెండి ఉంగరం తీసి, బావా, ఇది కుడి చేతికి వేయాలా ఎడమ చేతికి వేయాలా అని అడిగింది. ఏంటి వేసేది అని అడిగా ఆమె చేతిలో ఉన్న ఉంగరం చూశాడు. ఏంటి ఇలా అన్నీ వేస్తున్నావ్? ఏంటి ఇవాళ నన్ను గంగరెద్దులా రెడీ చేస్తున్నావు? ఇవన్నీ వేసుకొని నేను పెళ్లికి రాను.
నాకు సిగ్గుగా ఉంటుంది అన్నాడు కుమార్ ముఖం ఇంత పెట్టుకుని. కుమార్ మాటలు వినకుండా కుడిచేయి తీసి వెండి ఉంగరం పెట్టి, సరిపోయింది బావా. సరిపోతుందో లేదో అని టెన్షన్ పడ్డాను. నీకు కరెక్ట్గా సరిపోయింది అంది సంతోషంతో చేతి వంక చూస్తూ. నువ్వు తర్వాత సంతోషపడు. ముందు నేను చెప్పేది విను. నేను ఈ పెళ్లికి ఇలా రెడీ అయి రాను. బావా, నువ్వు వాచి పెట్టుకోలేదు అంటూ కూడా ఎడమ చేతికి వాచి పెట్టేసింది. తలవంచి కొంచెం వంగా తన చేతుల్ని చూస్తున్న మాధవిని ఒక చేత్తో తల ఎత్తి పట్టుకొని లేపి, నేను చెప్పేది వింటున్నావా? నేను ఇలా రెడీ అయి పెళ్లికి రాను. బావా, ఇప్పుడు మంచి మూడ్లో ఉన్నాను. నన్ను కెలకమాకు. నువ్వు ఒకసారి అద్దంలో చూసుకో ఎంత బాగున్నావో. అది కాదు అని ఏదో అడగబోయి ఏదో గుర్తొచ్చి, ఇంతకీ ఇవన్నీ కొనడాకి నీకు డబ్బులు ఎక్కడినుంచి వచ్చాయి? అనుమానంగా అడిగాడు. నువ్వు 3000 ఇచ్చావు కదా బావా. నా దగ్గర ఉన్న 2000 కలిపి చక్కగా ఒక వెండి ఉంగరం, ఒక బ్రాస్లెట్, ఒక బ్లేజర్ డ్రెస్ కొన్నాను. సరిపోతాయో లేవో అని డౌట్ వచ్చి అక్క దగ్గర కొంత తీసుకున్నాను. అమ్మ ఎక్కడ డబ్బులు దాస్తుందో నాకు తెలుసు కదా, అందులో నుంచి కూడా కొంత డబ్బు అమ్మకు తెలియకుండా తీసేశాను. నువ్వు ఒకటి మంచి పని చేయవా? అత్తమ్మకు చెప్పకుండా డబ్బులు ఎందుకు తీసావ్? ఏయ్, ఇవన్నీ ఎందుకు చేశావు? మరి చందనకు గిఫ్ట్? ఇవన్నీ కొన్నాక అంత పెద్ద గిఫ్ట్ బాక్స్ కొనడానికి డబ్బులు ఎలా సరిపోయాయి? అసలు చందనకి ఏం కొన్నావ్? ఏమీ కొనలేదు బావా. ఇవి కొనడానికి అడిగితే నువ్వు ఇస్తావో లేవో అనుకుని చందన పేరు చెప్పాను. అయినా చందన కోసం నేను పాల్వంచలో కొన్న గిఫ్ట్ ఉంది, అది చాలు తనకి. మరి హాల్లో ఉన్న పెద్ద గిఫ్ట్ బాక్సేంటి? అది కేవలం గిఫ్ట్ బాక్స్యే బావా. అందులో ఏమీ లేవు. షాపు వాళ్లని ఒక పెద్ద బాక్స్ అడిగా అందులో కొన్ని రాళ్లు, పేపర్లు పెట్టి గిఫ్ట్ ప్యాక్ చేయించాను. రాళ్లు, పేపర్లారెందుకు? మరి లేకపోతే అమ్మ అడుగుతుంది కదా, చందనకి గిఫ్ట్ అని వెళ్ళావు, చందనకి ఏం గిఫ్ట్ తెచ్చావు అని. అమ్మ అడగకుండా ఇలా గిఫ్ట్ ప్యాక్ కూడా చేయించాను. సరేరాళ్లు రప్పలు పెట్టిన గిఫ్ట్ బాక్స్కి నా పేరు ఎందుకు పెట్టావు? అయోమయంగా అడిగాడు కుమార్. మరి నువ్వే కదా.
ఆ గిఫ్ట్ బాక్స్ అమ్మకు తెలియకుండా పడేయాలి అని చెప్పింది. నేను ఆ గిఫ్ట్ బాక్స్ పడేయాలా? మళ్ళీ అడిగాడు. మరి లేకపోతే ఆ రాళ్లు ఉన్న బాక్స్ పెళ్లికి తెచ్చి ఇస్తావా? మాధవి చెప్పింది. ఓసేయ్ తింగరబుచ్చి, నీకు ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దని చెప్పానా? రాళ్లు రప్పలు ఉన్న బాక్స్ తీసుకొచ్చి దానిపై నా పేరు రాసి అది అత్తమ్మకు తెలియకుండా పడేయమంటావా? అసలే అత్తమ్మ అది ఎక్కడికి మర్చిపోతామో అని ఎదురుగా పెట్టింది. దాన్ని ఇప్పుడు తీసుకెళ్లి ఎలా పడేయను? మతి ఉండే ఇలాంటి పనులు చేస్తావా? కోపంగా చెప్పాడు. పడేయకపోతే తీసుకొచ్చి ఇచ్చేయ్. నేను దాన్ని కళ్యాణ మండపంలో తర్వాత పడేస్తాను తేలిగ్గా చెప్పేసింది. ఆ పెళ్లిలో నువ్వు ఏ తింగరి పనులు చేస్తావో అదే నాకు తెలియదు. నువ్వు పడేయడం మర్చిపోతే తర్వాత వాళ్లు ఓపెన్ చేసి రాళ్లు రప్పలని చూసి నన్నేమనుకుంటారు? అడిగాడు. ఏమన్నా అనుకోని బావా, అది నాకెందుకు? నీకు ఇవి తీసుకురావాలి అనుకున్నాను, తీసుకొచ్చేశాను. నీకు అంత ఇబ్బంది అయితే ఈ గిఫ్ట్ బాక్స్ని కళ్యాణ మండపంలోకి తీసుకురావద్దు చెప్పింది. తీసుకురాకపోతే అత్తమ్మ ఊరుకోదు కదే. అత్తమ్మకు నిజం చెప్పేద్దాం అన్నాడు. మీ అత్తమ్మ నన్ను చంపేస్తుంది. ఇప్పుడు పెళ్లికి నేను ఏడుస్తూ రావాలా? బెదిరించింది. ఒకచోట ఉండవు, ఒక పని చెయ్యవు. ఇప్పుడు నేను ఆ గిఫ్ట్ బాక్స్ని కళ్యాణం మండపంలోకి తీసుకెళ్లకుండా ఏమి చేయాలి? అసహనంగా చెప్పాడు. నువ్వు కళ్ళు మూసుకొని 2 నిమిషాలు ఆలోచిస్తే అన్ని ఐడియాలు తడతాయి కదా బావా, ఆలోచించు నవ్వుతూ చెప్పింది. ఇలాంటి వాటికి ఎవరైనా ఆలోచించగలరా? పోనీ తెచ్చేదానివి చిన్న బాక్స్ తెచ్చావా? ఇంత పొడుగు బాక్స్ తీసుకొచ్చావు, దాంట్లో రాళ్లేసి అంత బరువుగా చేశావు. దాన్ని కళ్యాణమండపానికి తీసుకెళ్లకుండా, అత్తమ్మ దృష్టి దానిమీద పడకుండా ఇప్పుడు నేను ఎలా ఆపాలి? అసలే నాకు చందన పెళ్లిలోనే నిన్ను ఆపడం నాకు ఒక పెద్ద టాస్క్. ఇప్పుడు ఈ గిఫ్ట్ బాక్స్ని నా నెత్తిమీద పెట్టావు, ఏం చేయాలి? కోపంగా అడిగాడు. ఏం చేయాలో నువ్వు ఆలోచిస్తూ ఉండు బావా, నేను వెళ్ళి రెడీ అయి వస్తాను అంటూ మాధవి 2 అడుగుల నడిచి మళ్లీ ఏదో గుర్తొచ్చి వెనక్కి తిరిగా. బావా, ఇవన్నీ నేను తెచ్చానని మీ అత్తమ్మకు చెప్పకు, నువ్వే కొన్నావని చెప్పు. మర్చిపోకు. నేను కొన్నానని చెబితే ఇప్పుడు పెళ్లిలో అంత ఏడుస్తూ ఉండాలి నేను అని బెదిరించింది. ఇప్పుడు నాకు ఉన్న టెన్షన్ సరిపోవు. కొత్తగా మళ్ళీ ఇది ఒకటా? ఇప్పుడు ఇవన్నీ నేను కొన్నాను అని చెప్పుకోనా? ఏమనుకుంటుంది అత్తమ్మ నా గురించి? ఇప్పుడు ఇవన్నీ తీసుకురమ్మని నీకు ఎవరు చెప్పారు? నన్ను ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా ఉండనివ్వా అని చెప్పాడు. ఉండు బావా, ఉండు. నిన్ను ఎవరు వద్దన్నారు? చూడు ఎంత అందంగా ఉన్నావు. నీకు నాదిష్టే తగలేలా ఉంది. అమ్మ చేత బాగా దిష్టి తీయించాలి అంటూ మెటికలు విరిచింది. నీ ముఖం. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని ముందు అత్తమ్మ కనబడాలి. తర్వాత మాలతీకి కనపడాలి. తర్వాత చందన పెళ్లికి వెళ్ళాలి. పైగా అక్కడ ఈశ్వర్ అంకుల్ ఆంటీ ఉంటారు. వాళ్లందరి ముందు నిలబడాలి. వాళ్లంతా నా గురించి ఏమనుకుంటారు? అసలు చందన పెళ్లికి నేను ఇవన్నీ కొనుక్కున్నాను అంటే అత్తమ్మ నన్ను ఎలా చూస్తుంది? నీకు అసలు మైండుందా? ఇవన్నీ ఆలోచించవా? ఇబ్బంది పడుతూ చెప్పాడు. అప్పుడప్పుడు మనకు నచ్చినవి కూడా కొనుక్కోవాలని మీ అత్తమ్మ అప్పుడు చెప్పిందిగా. ఇప్పుడు ఏమీ అనదులే. ఇంకా రెండోది ఏంటి అక్కా? ఏమీ అంటుంది బావ? తన మొగుడు ఇంతకంటే బాగా రెడీ అవుతాడుగా మాధవి చెప్పింది. నెత్తిమీద ఒకటి ఇస్తాను. మొగుడు ఏంటే మొగుడు? బావగారు అని పిలవక కోపంగా అన్నాడు. సర్లే బావగారు. బావ, నన్ను మధ్యలో డిస్టర్బ్ చేయకు, మర్చిపోతాను. తర్వాత ఏమన్నావు అంకులాంటీనా? వాళ్లు కూతురు పెళ్లి చూస్తారా? మా కుమార్ బావ ఏమి వేసుకున్నాడు అని చూస్తారా? ఇంకా కళ్యాణమండలంలో ఉన్న వాళ్లందరికీ ఏ పని పాట ఉండదా? నువ్వు ఏమి వేసుకోని వచ్చావో చూడటమేనా వాళ్ల పని? ఊరుకో బావ, నువ్వు అనవసరంగా ఆలోచించమాకు. మాలతి అక్క వచ్చాక అందరం కలిసి ఫోటోలు తీసుకుందాం. మాధవి, మాధవి, ప్లీజ్ ఇవి తీసేస్తాను. కావాలంటే ఈ చొక్కా ఉంచుకుంటాను. ఇవి తీసేస్తాను బ్రతిమలాడాడు కుమార్. లేదు బావా, ఇవి తీసేయడానికి వీల్లేదు ఖచ్చితంగా చెప్పింది. ఏంటి ఆర్డర్ వేస్తున్నావు? నేను తీసేస్తాను కోపంగా చెప్పాడు కుమార్. నువ్వు నాకు నిన్న మాట ఇచ్చావు. పెళ్లి తప్పించి మిగతా అన్నీ నా మాటలు వింటావని. ఇప్పుడు ఆ మాట తప్పకు. ఇవేమీ తీయడానికి వీల్లేదు.
అర్థమైందా? ఇంకేమీ మాట్లాడకు, నేను వెళ్ళి రెడీ అవ్వాలి అంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.